హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. అబ్బా అమ్మా, నేనేం చిన్నపిల్లని కాదు, నేనెందుకు నిద్రపోతానే తల్లి. పక్కన నా వాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా నా కళ్ళు మూతలు పడిపోతాయి. కానీ ఒక్కదాన్నే వెళ్ళాలి కదా, ఇంక నాకు నిద్ర ఎలా వస్తుంది? ఇంక నువ్వు పెట్టవే బాబు, నా ఫ్రెండ్స్ వరుస పెట్టి కాల్ చేసి మరీ చంపుతున్నారు నన్ను, ఎత్తలేదు అంటే నన్ను ముప్పు తిప్పలు పెడతారు అని అంది ఆమె. ఒసే దెయ్యమా పంది, ఎన్నిసార్లు నీకు కాల్ చేయాలా? బస్సు ఎక్కావా లేదా? దయచేసి నిద్రపోకే, మళ్ళీ నువ్వు నిద్రపోయి పొరపాటున వేరే ఊరికి వెళ్ళిపోయావు అంటే నా పరిస్థితి ఏంటి అని అంది ఆమె. అబ్బా కుముదా, నేనంటే నీకు ఎంత ఇష్టమే బాబు అని అంది ఆమె. ఇష్టమా తోటకూర కట్ట, నువ్వు మిస్ అయితే నా పెళ్ళి ఆగిపోతుందే బాబు అని అంది ఆమె. హే నిన్ను అని అంది తను. పోవే కుముదా, అరే నాకు విండో సీట్ దొరికింది అని అంది ఆమె. మేడం, ఆ సీట్ ఆల్రెడీ ఒకరు రిజర్వ్ చేసుకున్నారు, ఈ సీట్ని కూడా క్యాన్సిల్ చేసుకున్నారు కాబట్టి మీకు లాస్ట్ మూమెంట్లో ఇచ్చాము అని అన్నాడు కండక్టర్. సరే కండక్టర్ గారు, ఈ సీట్ బుక్ చేసుకున్న అతను వచ్చేంత వరకు నేను ఇక్కడే కూర్చుంటాను, ప్లీజ్ కండక్టర్ గారు అని అంది ఆమె. సరే అమ్మా అని చెప్పారు కండక్టర్. రాక్షసి, నేను లైన్లో ఉంటే నువ్వు చిన్నపిల్లలాగా చాక్లెట్ల కోసం విండో సీట్ కోసం అలా అల్లాడిపోతున్నావు, పిచ్చి మొహమా, నేను ఉంటా అని చెప్పి హాఫ్ అన్ అవర్కి ఒకసారి నేను కాల్ చేస్తూ ఉంటాను, బాయ్ సుమా అని కాల్ పెట్టేసింది కుముద. మ్యూజిక్ వింటూ బుక్ చదువుతూ ఉంటే ఆ ఫీలింగే వేరబ్బా అని అనుకుంటూ కళ్ళు మూసుకుంది. ఎక్స్క్యూజ్ మీ, ఆ విండో సీట్ నేను బుక్ చేసుకున్నాను, కాస్త లేస్తారా అని అన్నారు ఒకరు. కొంతసేపు కూడా ఉండనీరా ఏంటి నా కర్మ అని మనసులో తిట్టుకుంటూ లేచి తన సీట్లో కూర్చుంటుంది. వెధవా, ఇప్పుడే రావాలా నువ్వు? ఇంకొద్దిసేపు అయిన తర్వాత కూడా రావచ్చు కదా. మళ్ళీ తన పాటికి తాను బుక్ చదువుకుంటూ ఉంటుంది. ఇంతలో ఒక ఆమె తన బ్యాగ్ను పైన పెట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటే అతను వెళ్ళి హెల్ప్ చేస్తాడు. పర్లేదు, కాస్త మంచోడే వీడు, మరి నేను సీట్లో ఉంటే నన్నెందుకు లేపాడు? ఒసేయ్, తొక్కలో నీ విండో కోసం పాపం తన్ను అలా తిట్టుకుంటావా, బుర్ర తక్కువ దానా అని మనసులో తన్ను తాను తిట్టుకుంటూ ఉంది. అతను వచ్చి తన పక్క సీట్లో కూర్చుంటాడు. అప్పుడు చూస్తుంది సుమ, వారెవ్వా ఎంత బాగున్నాడు వీడు. ఇంతలో he is so cute, he is so sweet అని ముందర సీట్లో రింగ్ టోన్ ఉంటుంది. ఇదేంటి నా మనసులో ఫీలింగ్ పాట రూపంలో వస్తుంది?
అని అనుకొని, హే సుమా కంట్రోల్, నువ్వు సుమవి, నువ్వు మాయ చెయ్యాలి కానీ నువ్వు అవ్వకూడదు అని అనుకుంటుంది మనసులో. మళ్ళీ బుక్ చూస్తూ తనని గమనిస్తూ ఉంది. అతను కూడా అచ్చం తనలాగే బుక్ చదువుతూ పాటలు వింటూ ఉన్నాడు. వీడెవడో డిట్టో నాలాగే ఉన్నాడు. సడన్ గా అతను డైరీ మిల్క్ తింటూ సుమని కూడా చూస్తాడు. ఏమి కావాలా అని ఒక్క పెద్ద డైరీ మిల్క్ని తీస్తాడు. సుమా నువ్వు సూపర్ బ్రా బాబు అని అనుకుంటూ చేయి చాపుతుంది. కానీ అతను వేరే సీట్లో ఉన్న చిన్న పాపకిస్తాడు చాక్లెట్. ఇంతలో సుమా మనసులో, కక్కుర్తి నీ హ్యాండ్ బ్యాగ్లో ఉంది కదా, తినవచ్చు కదా, పిస్నారితనం కాకపోతే అని తిట్టుకుంటూ ఉంటే తీసుకోండి అని ఇంకో చాక్లెట్ ఇస్తాడు అతను. సుమా షాకే చూస్తూ ఉంటే మీకు ఇవ్వాలి అనే తీశాను చాక్లెట్, కానీ ఆ పాప ఆశగా చూస్తూ ఉంటే తనకే ఇచ్చాను అని సుమా చేతిలో పెట్టాడు చాక్లెట్. సుమా ఆనందంగా తింటూ ఉంది. నా పేరు సుమా, మీ పేరు అని అంది ఆమె. అతను మీకెందుకు, ఒక్క చాక్లెట్ ఇచ్చినందుకే నా అడ్రస్ మొత్తం చెప్పాలా ఏంటి అని అన్నాడు అతను. ఓరి నీ యాటిట్యూడ్ తగలయ్యా, వీడేంటి ఇలా అంటున్నాడు, అవును నిజమే కదా, అతని డీటెయిల్స్ నాకెందుకు అని అనుకుందామె. ఇంతలో బస్ ఒక డాబా దగ్గర ఆగటంతో కొందరు వెళ్ళి తినడం స్టార్ట్ చేశారు. కొంతమంది నిద్రపోతూ ఉన్నారు. సుమా ఇంకో చాక్లెట్ తింటూ, ఏంటో ఈ ఫాస్టింగ్ చేయాల్సి వస్తుంది, బాగా తింటే నిద్ర వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంది. అతను సుమా వైపే చూస్తున్నాడు. ఏంటి సుమా తినవా, ఇంకా 3 అవర్స్ టైం పడుతుంది, ఆకలి వేస్తుంది, వచ్చి ఏమైనా తిను అని అన్నాడు అతను. నీకెందుకు అని అంది ఆమె. హేయ్, సాటి ప్యాసింజర్గానే అడుగుతున్నాను, అది కూడా తప్పేనా అని అన్నాడు అతను. కదా మరి, నేను పేరడిగితే నువ్వెందుకు చెప్పలేదు అని అంది ఆమె. హే సారీ, ఇదే ప్రశ్న మేం మిమ్మల్ని అడిగితే చెప్తారా? లేదు కదా. ఫర్ the change నేను క్రొత్తగా ట్రై చేశాను, దా తిందు కానీ నాకేమీ వద్దు. ఏం ఎందుకు వద్దు అని అన్నాడతను. నాకు నిద్ర వస్తుంది, తిన్నాననుకో ఇంకా అంతే సంగతులు. నేను కుంభకర్ణుడికి కో సిస్టర్ని, తింటే బాగా నిద్ర వస్తుంది. ఎవరు లేపినా చెన్నై ఎక్స్ప్రెస్ మూవీలో దీపిక తంతుదిగా అలా కిక్కిస్తాను, అదే నా భయం అని అంది ఆమె. అమ్మా నాన్న అర్జెంట్ వర్క్ ఉంది అని నాతో రాలేకపోయారు, జస్ట్ 4 అవర్సే కదా నేను మేనేజ్ చేసుకోగలను అని వచ్చాను, ఎప్పుడు ఒక్కదాన్నే ఎక్కడికి వెళ్ళను అసలు అని అంది ఆమె. వాట్ అంటూ అతను గట్టిగా నవ్వాడు. ఓయ్ ఎందుకు నవ్వుతున్నావు, నా ప్రాబ్లం నీకు కామెడీగా ఉందా? సర్లే కనీసం ఈ ఫ్రూట్స్ అయినా తిను అని అతను యాపిల్స్ ఇచ్చాడు సుమా చేతికి. అతను వెళ్ళి తిని వచ్చేశాడు. బస్ జర్నీ స్టార్ట్ అయింది. సుమా వచ్చి ఈ విండో సీట్లో కూర్చుంటూ, బట్ 1 అవర్ మాత్రమే, తర్వాత నేను కూర్చుంటాను, అర్థమైందా అని అంది ఆమె. కూర్చుందాము అని లేచిన సుమ ఒక్కసారిగా బస్ డ్రైవర్ బ్రేక్ వేయడంతో అతని లిప్స్ సుమా లిప్స్ని టచ్ అయ్యాయి. ఇద్దరు షాక్ అయ్యారు. సుమా వెళ్ళి సీట్లో కూర్చుంది. కానీ ఏదో తెలియని బిడియం వల్ల అతని వైపు చూడలేక ఆమె కళ్ళు దించుకుంది. అతను సారీ, నేను కావాలని చేయలేదు అని చెప్తూ ఉన్నా అతను కూడా సుమా వైపు చూడటం లేదు. ఇద్దరి మధ్య మౌనం. ఆ మౌనం ఛేదిస్తూ బస్సు సడన్ గా ఆగిపోవడంతో ఇద్దరు ఈ లోకంలోకి వచ్చారు. బస్ రిపేర్ అయింది, రెడీ చేయడానికి అరగంట టైం పడుతుంది అని అనడంతో బస్సు ఆగిన ప్లేస్ చూడటానికి మనోహరంగా ఉండడంతో బస్సులో ఉన్న అందరూ వెళ్ళి ప్రకృతిని చూడటం చేస్తున్నారు. అతను సుమా మనం కూడా వెళ్ళి చూద్దామా అని అన్నాడు అతను. సుమా చిరునవ్వుతో సమాధానం ఇవ్వడంతో ఇద్దరూ వెళ్ళి ఆ ప్లేస్ అంతా చూస్తున్నారు. సుమాకి ఒక సీతాకోకచిలుక కనపడటంతో దాన్ని పట్టుకుందాము అని వెళ్ళింది. అలా అందరికన్నా దూరంగా వెళ్ళిపోయింది. అది దొరకపోవడంతో అప్పుడు గమనిస్తుంది తాను చాలా దూరం వచ్చేసింది అని. తాను భయపడుతూనే వస్తుంది. అప్పటికే బస్ కూడా వెళ్ళిపోయి ఉంటుంది అని తన చేతిలో హ్యాండ్ బ్యాగ్ తప్ప మరింకేమీ లేవు. చుట్టూ ఎవ్వరూ లేరు. ఫోన్లో కూడా సిగ్నల్ కూడా లేవు. సుమ భయంతో ఏడవటం స్టార్ట్ చేసింది. తన భుజాన్ని ఎవరో పట్టుకోవడంతో భయపడి వెనక్కి తిరిగి చూస్తుంది. అతన్ని చూసి ఆనందంతో కౌగిలించుకొని ఏడవటం స్టార్ట్ చేస్తుంది. తమరు సీతాకోక చిలక కోసం వెళ్ళడం చూశాను, నీ వెంట వద్దాము అనుకున్నాను. నాకు కాల్ రావడం వల్ల ఈలోపు నువ్వు కనపడలేదు. బస్సు బయలుదేరుతుంది అని అందరూ అనడంతో నువ్వు లోపల ఉన్నావో ఏమో అని వెళ్ళి నేను చూశాను. నువ్వు అందులో లేవు. నీ లగేజ్ తీసుకుని వచ్చేశాను అని అన్నాడు అతను. నా కోసం వచ్చావా అని అంది సుమ. అవును, నువ్వు సుమవి కదా, ఎవరైనా నిన్ను మాయం చేసి తీసుకెళ్తారు అని అన్నాడు అతను. సుమ కోపంగా చూడటంతో అతను, నీకు ఒకటి చెప్పనా, నువ్వు మామూలు కన్నా కోపంలో నువ్వు చాలా అందంగా ఉంటావు. నిన్ను ఒకసారి గట్టిగా కిస్ చేయాలనిపిస్తుంది తెలుసా అని అన్నాడు. కొంటిగా చూస్తూ కన్ను కొట్టాడు. సుమ సిగ్గుతో తల వంచుకుంటుంది. హే సుమా, నన్ను మాయ చేశావు, I love you. మనం ఇప్పుడు ఎలా వెళ్ళాలి? కనుచూపులో కూడా ఒక నరమానవుడు కూడా కనపడటం లేదు. ప్లేస్ ఏమో చాలా అందంగా ఉంది, రా అనుకుంటూ నడుస్తూ వెళ్తుంటారు. ఈలోపు సడన్ గా వర్షం స్టార్ట్ అవ్వడంతో ఒక చెట్టు కింద నిలబడ్డారు. వర్షం ఎంతకీ తగ్గకపోవడంతో ఏం చేయాలి అని అతను చుట్టూ చూశాడు. ఏదో ఒక ఇల్లు లాంటిది కనపడటంతో సుమా రా, అక్కడికి వెళ్ళి ఉందాము. ఆమె అతని వెంట వెళుతూ కాలుకు రాయి తగలడంతో క్రింద పడిపోతుంది. తాను నడవలేకపోతే అతను ఎత్తుకొని తీసుకుని వెళ్ళాడు. ఆ ఇంటి లోపలికి వెళ్ళి ఆమెను దింపుతాడు. వర్షంలో తడవడం వల్ల సుమ వణుకుతూ ఉంటుంది. అతని కంటికి ఆమె ఇంకా ఎంతో అందంగా కనబడుతుంది. వర్షపు చినుకుల్లో నీ అందం నన్ను నీ వశమై పొమ్మని చెప్తూ ఉంది. నా మనసు నీకై ఆరాటపడుతూ ఉంది. వణుకుతున్న నీ పెదాలు తనను అందుకోమని, నీ శరీరంలోని ప్రతి అణువును నాలో కలిసిపోవాలి అని చెబుతూ ఉంది తెలుసా అని అతను చెప్పడంతో సుమా తనను తాను మర్చిపోయి మరీ అతని వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అతను సుమాని అలాగే పట్టుకొని గట్టిగా హత్తుకొని ఆమె చెవిలో I love you అని అంటూ ఆమె చెవికి ముద్దు పెట్టి అలాగే తన పెదాలను అందుకున్నాడు. సుమాకి ఊపిరాడక కొట్టడంతో వదిలిపెట్టాడు అతను. సుమా, నేను ఇంకా ఎస్ చెప్పలేదు, నువ్వు మాత్రం అప్పుడే ముద్దు వరకు వెళ్ళిపోయావు అని అంది ఆమె. ఏ, నేను నీకు నచ్చలేదా ఏంటి అని అన్నాడు అతను. అలా అని కాదు, నాకు నిన్ను ఎక్కడో చూశాను అనిపిస్తుంది. నువ్వు నా దగ్గర ఉంటే మనసుకు తెలియని ఆనందం, నువ్వు నా పక్కన ఉంటే ఎంతో ధైర్యంగా ఉంది. అసలు ఎవరు నువ్వు అని అంది ఆమె. సురేష్ని. అంటే ఇంకా అర్థం కాలేదా అని అన్నాడు అతను. వైజాగ్లో మా పక్క ఇంట్లో ఉండే సురేషా అని అంది ఆమె. సుమా తన్ని పట్టుకొని మొహమంతా ముద్దులు పెడుతూ, ఎక్కడికి వెళ్ళిపోయావురా ఇన్ని రోజులు, అడ్రస్ లేకుండా పోయావు, నన్ను ప్రేమించి నాకు తాళి కట్టి ఎక్కడికి వెళ్ళిపోయావు అని అంది ఆమె. సురేష్, నిజమే, మనం ప్రేమించుకున్నాము, కానీ మనం వేసిన నాటకంలో డ్రామాలో భాగంగా ఒక సీన్లో నేను నిన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ నువ్వు దానికి కట్టుబడి ఉన్నావు. మన ఏజ్ అందుకు సిద్ధంగా లేదు. నిన్ను చూసుకోవాలి అంటే నేను బాగా సెటిల్ అవ్వాలి. మనం ఒకే చోట ఉంటే మనం హద్దు మీరొచ్చు అని నీకు దూరంగా వెళ్ళిపోయాను. ఇప్పుడు నీ సురేష్ ఐపీఎస్ ఆఫీసర్, నువ్వు నన్ను అలాగే చూడాలనుకున్నావు కదా అని అన్నాడు అతను. నా మీద ప్రేమతో నువ్వు ఇంకా ఆ తాళి తీయలేదు అని, నన్ను ఇంకా ప్రేమిస్తున్నావు అని మీ నాన్న చెప్పారు. మీ నాన్నకి అంతా తెలుసు అని అన్నాడు అతను. అవును, నేను కాక నిన్ను ఎవ్వరు టచ్ చేసినా కొడతావు కదా, మరి నన్నెందుకు నువ్వేమీ అనలేదు అని అన్నాడు సురేష్. సురేష్కి సుమా చేయి చూపిస్తుంది. ఇందుకు అని తమరు ఒక లేడీకి హెల్ప్ చేసినప్పుడు నేను చూశాను, ఈ టాటూ నువ్వు నా కోసం వేసుకుంది అని, నువ్వు నా సురేష్వి అని నాకెప్పుడో తెలుసు అని హగ్ చేసుకుంటుంది. అమ్మా, ఎంత మోసం, తెలిసి కూడా తెలియనట్టు నటించావు. భార్యాభర్తలు అందున ప్రేమికులు అనుకొని ఏకాంతం, చుట్టూ వర్షం. సురేష్ సుమాను చాలా ప్రేమగా గుండెలు హత్తుకొని తన కళ్ళకి ముక్కుకు ముద్దులు పెట్టి పెదాలను మరోసారి రుచి చూశాడు. సుమా పరవశంగా సురేష్ను హత్తుకుంటుంది. సురేష్ సుమాన్ తనలో ఐక్యం చేసుకున్నాడు. ఆ రోజు వారిద్దరికీ మరుపురాని తీపి గుర్తుగా నిలిచిపోయింది. తరువాత వాళ్ళిద్దరూ వారి పెద్దల అంగీకారంతో మళ్ళా పెళ్లి చేసుకున్నారు. సుమ కళ్ళకు గంతలు కట్టి తీసుకెళ్తూ ఉన్నాడు సురేష్. అబ్బా సురేష్, ఇంకా ఎంతసేపు అని అంది ఆమె. వచ్చేశాం కదా అని తన కళ్ళను తెరుస్తాడు. వారి తొలి కలయిక జరిగిన ఆ ప్లేస్ అది శోభనం గదిలాగా అలంకరించి ఉంటుంది. వారు మరో 3 రోజులు ప్రపంచంతో సంబంధం లేకుండా వారి ప్రణయంలో మునిగి తేలుతూ ఉన్నారు. ఇంతటితో ఈ కథ సమాప్తమైంది. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.